సో మదనపల్లి మళ్ళీ వర్షము ఏమాత్రం తగ్గటంలే. ఎవరన్నా వచ్చేటోళ్ళు పట్లు కప్పుకొని రండి. మన సబ్స్క్రైబర్లు రైతులకి ఇదే రిక్వెస్ట్ నేను ఎప్పుడు చేసేది. ఈ వర్షాకాలం కాదు, ఎండాకాలమే, కానీ ఈసారి ఋతుపవనాలు కూడా చాలా వేగంగా కదులుతున్నాయి. సో అందువల్ల వర్షం కూడా భారీ వర్షము. సో ప్రజెంట్ నేను వచ్చేసి ఆ మదనపల్లి ఇది సొసైటీ కాలనీ ఐడియా ఉంది కదా, ఆ లోపలికి టౌన్ లోపల ఉన్న అయితే ఉన్నాను. సో Angallu కూడా కొంచెం ఇప్పుడు భారీ వర్షం అంటున్నారు, కానీ అది భారీ వర్షమా లేదా లైట్గా పడుతుందనేది తెలియదు. ప్రస్తుతానికి అయితే Angallu కూడా వర్షం అయితే పడుతుంది. దాంతోపాటు మన మదనపల్లి కూడా కొంచెం భారీగానే పడుతుంది, మీరు కూడా చూడొచ్చు. సో ఎవరన్నా కాయలు తీసుకొచ్చేటోళ్ళు ఆ పట్లు కప్పుకొని రండి. ఏముందో మీ ఇంటికాడ వర్షం పడకపోయినా పర్లే, ఇబ్బంది ఏం లేదు. మధ్యలోకి వచ్చినా కూడా ఇబ్బందే కదా. సో నేను చెప్పే సజెషన్ ఇది మీకు. సో మీకు ఇంకేమన్నా డిసిషన్స్ తీసుకునే అడిగంటే తీసుకోండి, ఎందుకంటే పట్లు కప్పుకొనే రండి. వర్షం పడినా పడకపోయినా మనకి మళ్ళీ ఇటు కావాల్సిన తీసుకుందాం Angallu. Angallu కానివ్వండి, అలాగే మన మదనపల్లికి వచ్చేటోళ్ళు కానివ్వండి, ఇది ఎప్పుడు వర్షం పడుతుందో తెలీదు, పడితే మనకే ఇబ్బంది, కాయలు ఖచ్చితంగా కొంచెం షైనింగ్ తగ్గుతుంది. సో నేను చెప్పే సజెషన్ మీ అందరికీ, ఏదో అది పని లేక చెప్తాను అనుకోద్దండి, మీకోసం మాత్రమే నేను చెప్తాను, వేరే వాళ్ళకి ఎవరికి చెప్పం కదా. ఇది నేను చెప్పే సజెషన్ మీకు వచ్చేసి మూడు గంటల రెండు నిమిషాలు అయితే ప్రస్తుతానికి అయితే టైం అయితే అవుతుంది. సో ఇది భారీగా ఉంటుందా లేదా మరింత సేపు ఎంతసేపు ఉంటుందో చూడాలి. ఏదో ఈ వారం అంతా వర్షాలు పడతాయి అంటా ఉన్నారు, ఎస్పెషల్లీ మన రాయలసీమ జిల్లాలు. రాయలసీమ అంటే అన్నమయ్య, అలాగే అనంతపూర్, సత్యసాయి జిల్లా, ఎస్పెషల్లీ ఈ జిల్లాలు కొంచెం భారీగానే అని చెప్తున్నారు. మరి ఎంతవరకు ఉంటాయి అనేది తెలీదు. మీకేమన్నా తెలిస్తే చెప్పండి, ఓకేనా? కమెంట్ సెక్షన్ ఆన్లో ఉంటుంది, మీరు కావాల్సినది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మదనపల్లి కొంచెం భారీగానే వర్షం వచ్చేసి, సో ఏం చేయాలి పడుతుందో తెలియదు, చూద్దాం. ఒకవేళ చాలాసేపు పడితే నేను పోస్ట్ ఒకటి క్రియేట్ చేస్తాను చూడండి, భారీగా పడిందని. ప్రస్తుతానికి అయితే కొంచెం భారీగానే వర్షం వచ్చేసి, ఇది ఇన్ఫర్మేషను. ఇంకా Angallu కూడా ప్రస్తుతానికి ఇదే రేంజ్లోనే ఉందని సమాచారం అయితే ఉంది. ఇప్పుడే ఫోన్ చేశాను Angalluకి. ఇది మన వర్షం సంబంధించి అప్డేట్. Angallu కూడా భారీ వర్షం అంట, అఫీషియల్ కన్ఫర్మేషన్. Angallu కూడా కొంచెం భారీగానే పడుతుంది, మన మదనపల్లి కూడా.